కూడా చాలా చక్కగా చేస్తామని చెప్తున్నారు. ఈసారి కూడా అట్లనే చేయండి. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు వచ్చినారు, వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని మరి ఆర్డీఓ గారు ఉంటారు, కలెక్టర్ గారు ఉంటారు. ఏదైనా డిపార్ట్మెంట్ ఏదైనా అక్కడ ఇబ్బందులు అయితే ఆ డిపార్ట్మెంట్ బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ద్వారా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి కలెక్టర్ గారు ఉంటారు, ఎమ్మెల్యే గారు ఉంటారు, మా అందరు లీడర్లు ఉంటారు. అదేవిధంగా స్పోర్ట్స్ విషయంలో కూడా మన జియో గారిని అటాచ్ చేస్తారు, మా టీచర్లు అంతా ఉంటారు. మరి డబ్బుల విషయంలో కూడా రేపు మాట్లాడేసి ఆ కోటి కోటిన్నర ఎంత అయితే అది ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. అందరూ కూడా చక్కగా చేయండి, ఎందుకంటే భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు కాబట్టి మరి పోయినసారి కానీ ఇంకా ఎలాంటి ఇబ్బంది కాకుండా తప్పకుండా చూడాలి. అందరికీ నమస్కారాలు.
ఓకే, సో పార్కింగ్ ఏరియా అంతా కూడా ఓకే, మీరు anyway give it in writing. మీరు క్లియర్ గా ఆ, మీకు ఇంకేమైనా స్పెషల్ రిక్వెస్ట్ ఉంటే చేయండి. దాంతో పాటు ఇప్పుడు మనకి పోలీస్ నుంచి రిక్వెస్ట్ వచ్చింది women toilets, particular women staff కి. అంటే not only police, మనకి రెగ్యులర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఉమెన్ స్టాఫ్ డిప్లాయ్ అవుతారు. వాళ్ళందరికీ కూడా సఫిషియెంట్ టాయిలెట్స్ అయితే అరేంజ్ చేయాలి పార్కింగ్ ఏరియాలో అండ్ అదర్ ఏరియాస్ లో. Okay, then any request of road repairs ఎక్కడ ఉన్నాయా? లాస్ట్ టైం అయితే మేజర్ గా రోడ్ రిపేర్స్ అది చేసాము, ఇంకేం డ్యామేజ్ కాలేదని అనుకుంటున్నాను. ఈ చూడలేదు.
వై జంక్షన్ దగ్గర వైండింగ్ చేయాలి సార్ రోడ్. వైండింగ్ టర్నింగ్లో ప్రాబ్లం వస్తుంది sir. Winding Y junction వద్ద
Y junction దగ్గర. ఓకే, ఆర్ఎంబి గారు. ఓకే,
వై జంక్షన్ దగ్గర అంతకుముందు చేసినాం సార్. కాకపోతే అక్కడ నుంచి మనం పార్కింగ్ అంటే వెహికల్స్ ఏం అలో చేయం సార్. ఓన్లీ వీఐపీ వెహికల్స్ వరకే
అంటే పార్కింగ్ లేదు సార్.
అట్లా కాదు, వాళ్ళు అడిగేది రోడ్ కాదు, అక్కడ ఏదో షెడ్.
వై జంక్షన్ నుంచి పార్కింగ్ లేదు సార్. వీఐపీ పార్కింగ్ ఏరియా
ఒకసారి ఇన్స్పెక్షన్ చేయి పోయి చూసి మన ప్లాంట్ గారు కలిసి
ఓకే ఓకే. ఓకే.
వాళ్ళు
మధ్య స్కిడ్ అవుతుంది సార్ వెహికల్స్, కొన్ని స్కిడ్ అయ్యే అవకాశం వస్తున్నాయి.
ఇక్కడ వర్కింగ్ రిపేర్ చేసి పెట్టారు. కలుసుకోండి, పోయి కలిసి చేయండి.
ఓకే, ఒకసారి జాయింట్ విజిట్ చేయండి, ఎందుకంటే స్కిడ్ అవుతుంది అంటున్నారు కాబట్టి. ఓకే, ఒకసారి చూడండి, ఇంప్రూవ్మెంట్ చేయాల్సి ఉంటే చేయండి కంపల్సరీ.
అట్లనే మున్సిపల్ కమిషనర్ గారు ఉంటున్నారు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి.